ఎట్టకేలకు రేపే రుణమాఫీ అయితే జరుగుతుంది. పాస్బుక్ రుణాలు మాత్రమే మాఫీ అయితే జరుగుతున్నాయి. భూమి పాస్బుక్లపై అప్పు ఉన్న ప్రతి రైతు కుటుంబానికి కూడా 2 లక్షల వరకు రుణమాఫీ అయితే జరుగుతుంది. రేపు లక్షలోపు రుణమాఫీ అనేది సాయంత్రం 4 గంటలకల్లా రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉన్నారన్నమాట. రేషన్ కార్డు లేని 6,36,000 మందికి కూడా ఈ పథకాన్ని అయితే వర్తిస్తున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలు అర్థం చేసుకొని పనిచేయాలని చెప్తున్నారు. ప్రభుత్వ పథకాలు చివరి లబ్ధిదారుల వరకు చేరే విధంగా ఈ బాధ్యత తీసుకోవాలని చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే రైతులకు పంట రుణాల మాఫీపై ముఖ్యమంత్రి అయితే శుభవార్త అయితే చెప్పారని చెప్పుకోవచ్చు. కేవలం కుటుంబం నిర్ధారణకే రేషన్ కార్డు పరిగణలోకి అయితే తీసుకుంటున్నామని, రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డులు ఉంటే రైతు ఖాతాలు దాదాపు 70 లక్షల వరకు ఉన్న లేవని చెప్పేసి రైతులకైతే చెప్పారనమాట. అయితే రేషన్ కార్డులు లేని 6,36,000 మంది రైతులకు కూడా రుణాలు అయితే మాఫీ చేస్తున్నామని, 18వ తేదీ సాయంత్రం 4 గంటలకు 1,00,000 రూపాయల రుణమాఫీ రైతుల ఖాతాలో జమ అయితే కాబోతుందని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ముందుగా 1,00,000 రూపాయల రుణం అయితే రేపు రాబోతుంది రైతుల ఖాతాలకు. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.